మూలిక వైకుంఠ ఏకాదశి కథ. ఆకాశంలో కల్లోలం. దేవలోకాలు వణికిపోతున్నాయి. భయంకరమైన రాక్షసుడు.
దేవతలారా, మీ యజ్ఞాలు, మీ తపస్సులు ఇక ముగిసినట్టే. ఈ లోకమంతా నా అధీనంలో ఉంటుంది.
ప్రభు, మురుడి వల్ల లోకాలు నాశనమవుతున్నాయి. మాకు రక్షణ చూపండి.
మీ అందరికీ రక్షకుడు ఒక్కరే, శ్రీ మహావిష్ణువు. ఆయననే శరణు వేడుదాం.
ఓం నమో నారాయణ.
లోకరక్షక, మమ్మల్ని కాపాడు.
భయపడకండి. అధర్మం ఎంత పెరిగినా ధర్మాన్ని కాపాడటం నా బాధ్యత. అప్పుడు ఘోర యుద్ధం జరిగింది. వేల సంవత్సరాలు యుద్ధం చేసిన తరువాత విష్ణుమూర్తి బదరికాశ్రమం సమీపంలోని గుహలో విశ్రాంతి తీసుకున్నారు.
నేను నారాయణ తేజస్సు. ధర్మరక్షణే నా లక్ష్యం.
అమ్మా,
నీవు నా శక్తి. ఈ రోజు నుండి నీవు ఏకాదశి దేవతంగా ప్రసిద్ధి చెందుతావు.
ప్రభు, భక్తులకు ఏ వరమిస్తారు?
ఈ రోజున ఉపవాసం చేసి నన్ను భక్తితో స్మరించే వారికి వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి.
ప్రభూ, ఈ రోజు భక్తులు ఏం చెయ్యాలి?
శ్రద్ధ, నియమం, భక్తి ఇవే మార్గం.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.